నమస్తే, welcome to AN City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు వైద్య ఖర్చుల నిమిత్తం అందిస్తున్న CMRF చెక్కుల పంపిణీ పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, మండల అధ్యక్షులు పులి సైదుల ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొని బాధితులకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ అండగా ఉండే కాంగ్రెస్ పార్టీ అని, ఇందిరమ్మ రాజ్యమని, కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధి పనులు ప్రజలందరూ గమనించాలని, పేద ప్రజలకు వైద్య ఖర్చుల నిమిత్తం కాంగ్రెస్ ప్రభుత్వం CMRF చెక్కులు అందించడం సంతోషకరమైన విషయమని అన్నారు. ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించి రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జాఫర్, సుదర్శన్ కోరి, మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, Chilla Srinivas, Yellandu market committee chairman Banoth Rambabu, Harihara క్షేత్రం చైర్మన్ సదానందం, ఇల్లెందు మండల పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, CMRF చెక్కుల లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు చేపట్టడం జరిగింది. మరి మీ అందరికీ తెలియంది కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే హామీలు ఇచ్చిరో ఈ హామీలన్నీ కూడా మరి నెరవేర్చడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా మరి ఎన్ని కష్టాలున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా చాలా కష్టపడి మరి పేద ప్రజలకు ఏదో ఒక న్యాయం చేయాలనే ఉద్దేశంతో మరి వాళ్ళకి జబ్బులు వచ్చినాయి, వాళ్ళు పాపం ముందు డబ్బులు పెట్టుకున్నారు కాబట్టి ఏదో ఒకటి వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఏదో తోచినంత చెక్కులు సాయం చేయడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలియంది కాదు, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అందరికీ కూడా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి కంకణం కట్టుకొని ఉంది ఏదైనా సాయం చేయాలనే ఉద్దేశంతో. మరి మనందరికీ తెలుసు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గ్యారంటీలు ఇచ్చిండ్రో మరి మీ అందరికీ తెలియంది కాదు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం హామీలన్నీ కూడా ఇవాళ మీ అందరికీ తెలుసు. ఆడపడుచులకి బస్సు ఫ్రీ, మరి 200 కరెంటు యూనిట్లు, మరి ఏదైనా జబ్బొస్తే ఆరోగ్యశ్రీ కింద కూడా మరి 10 లక్షల రూపాయలు, మరి ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ ఆత్మ భరోసా, మరి రేషన్ కార్డులు, మరి ఇవన్నీ కూడా మరి ఇవాళ మీ అందరికీ తెలుసు. మొన్నటికి మొన్న మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా మన ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో 3500 ఇండ్ల కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా ఇవాళ అందరికీ కూడా సన్న బియ్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకోసం మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రానున్న ఎన్నికల్లో మరి సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, మరి అట్లాగే మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకుని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేదానికి మీరందరూ కూడా తోడ్పాటు ఇచ్చి ఈ వచ్చే ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా అందరూ పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
22 రావాల్సి ఉంది. మొత్తం 85 చెక్కులు 27,40,500 పంచే విధంగా ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడే పెద్దలందరూ కూడా వివరంగా మాట్లాడి ఇందిరమ్మ రాజ్యంలో మహిళ కష్టపడి గెలిపించినటువంటి వారందరూ కూడా ఈ సమయంలో ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలిసి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ఒకటి ఒకటిగా నెరవేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో మీ అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉంది. ఇప్పుడే చాలా చెప్పారు, చాలా పథకాలు వచ్చాయి. ప్రతి ప్రాంతంలో ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సంక్షేమ పథకం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పి మనందరం కూడా చెప్పుకోవాలి. ఇకపోతే జిల్లాకి సంబంధించినటువంటి ఒక వ్యవసాయ మంత్రి ఉన్నాడు, రెవెన్యూ మరియు గృహ నిర్మాణ మంత్రి ఉన్నాడు. పెద్దలు భట్టి గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ జిల్లాలో ప్రజలందరినీ కూడా ముగ్గురు కలిసి ఎవరి శాఖను వాళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజల మీద దృష్టి పెట్టి ఈ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టేటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి మీరు కూడా ఒక ఆలోచన చేయాలి. ఇప్పుడే మనోళ్ళందరూ కూడా చెప్పారు, స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచులు కానీ అదేవిధంగా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వచ్చే సమయం ఆసన్నమైంది.
ఒక్కసారి ఆలోచన చేయండి, మీరు తెచ్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇది. ఇందిరమ్మ రాజ్యంలో ఎవరు కూడా పేదవారికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత ఇందిరమ్మ సంబంధించినటువంటి పార్టీ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా మీ అందరూ కూడా అండగా ఉండి మీ సమస్యల కోసం నిరంతరం పనిచేసేటువంటి వ్యక్తులు మరి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదు ఇందిరమ్మ రాజ్యంలో. ఈ ప్రజాపాలనలో మీరందరూ కూడా ఏదైతే దరఖాస్తులు పెట్టుకున్నారో ఆ దరఖాస్తులన్నిటి కూడా మరి రేషన్ కార్డులు కావచ్చు, వివిధ రకాల ఇల్లు కావచ్చు, అదేవిధంగా కరెంటు కావచ్చు, అన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు చేపడతా ఉందన్నమాట. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.